Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి ఒక గేమ్ ఆడదామండి. పిల్లలు ఎక్కువ సెల్లు చూడకుండా ఇంట్లో సమ్మర్ కదా, ఇలా ఒక గేమ్ ఆడదామని ఇక్కడ వంటులు రాసాం కదా, ఈ వంటుల మీద ఒక లాలీపాప్, గ్రేప్స్ లాలీపాప్, ఇక్కడ వచ్చేసి మోటు పద్దు ఇలాంటివి చిప్స్ ప్యాకెట్లు పెట్టామండి. ఇప్పుడు వచ్చేసి ఒక బాక్స్లో ఇట్లా నెంబర్స్ వేసాము రాసి. ఈ నెంబర్స్ ఎవరు తీస్తే ఎవరు తీస్తే ఈ దీంట్లో నుంచి ఒక నెంబర్ ఏది వస్తే అది వాళ్ళకు అండి.
కళ్ళు మూసుకొని
ఇప్పుడు వచ్చేసి మనము గేమ్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఎవరు తీస్తారు ఫస్ట్? మోక్షిత్ తీస్తాడంట. తీ మోక్ష, ఒకటి తీసే.
అందరు రండి.
మోక్షిత్ తీస్తాడంట.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏం అవసరం లేదు. ఇది మోక్షు ఏమొచ్చిందో చూద్దాము.
లే కదమ్మా.
తీ తీ రూపక్, నువ్వు తీ.
నేనేస్తా ఏంది?
తీ రూపక్, ఏమొచ్చింది నెంబర్?
1.
1 వచ్చేసి లాలీపాప్ వచ్చింది. మోక్షిత్కి లాలీపాప్ ఇచ్చేయండి. కూర్చోవాలి లాలీపాప్ తీసుకొని మోక్షిత్. నెక్స్ట్ వచ్చేసి ఎవరు?
నేను.
నువ్వు వద్దులే రూపక్. షాన్వి, చిన్నపిల్లలు కదా. షాన్వి, షాన్వి రా షాన్వి.
లాస్ట్ తీసుకో ఒకటే.
షాన్వికి నెంబర్ ఎంత వచ్చింది?
1.
1 వచ్చింది.
3 3.
ఇది చూపియండి, 3 నెంబర్ వచ్చిందా? ఒక నిమిషం ఆగండి. ఇది నెంబర్ వచ్చేసి 3 వచ్చింది. 3 షాను 3.
3 చేస్తారు ఏం కావాలంటే.
ఇప్పుడు వచ్చేసి జెల్లీ వచ్చింది షాన్వికి. తీసుకో షాన్వి జెల్లీ.
మళ్ళీ ఇస్తాలే.
నెక్స్ట్ వచ్చేసి రూపక్.
మళ్ళీ.
రూపక్ చూడు, రూపక్ ఏం కావాలి నీకు దీంట్లో చూడు, ఏది కావాలి ఫస్ట్? ఏది కావాలనుకుంటున్నావు నువ్వు? ఇక్కడ చూసి చెప్పు, ఏం కావాలి నీకు? లాలీపాపా? చూడు నెంబర్ ఏమొచ్చిందో సెలెక్ట్ చేసుకో.
5.
5. 5 ఏది? అయ్యయ్యో, లిప్స్టిక్. అవునా? ఇక్కడ చూడు ఏమొచ్చి చూపి ఒకసారి, తిని దగ్గరికి చూపి. అవునా, ఏది ఇది?
లిప్స్టిక్.
లిప్స్టిక్ రోజ్ అంట. అబ్బా, చాక్లెట్.
ఇప్పుడు నాకి
ఇప్పుడు శృతి లాలీపాప్ కావాలా? చూడు శృతి, ఏం కావాలి నీకు ఇప్పుడు?
లాలీపాప్.
కానీ ఏమొస్తుందో నీకు చూడు.
6.
6. మోటు పతులు వచ్చింది.
నేను ఆ రెండు నాకు లాలీపాప్ ఇచ్చింది. నాకు
ఇప్పుడు వచ్చేసి నేను కూడా. ఇప్పుడు నేను నాకు గ్రేప్స్ లాలీపాప్ కావాలి. ఏమొస్తుందో చూద్దాము, చూద్దాము ఈ రెండిట్లో. ఇది చూడు రూపక్, ఎంత వచ్చింది నెంబర్?
Two two.
నాకు వచ్చేసింది గ్రేప్స్ లాలీపాప్, నాకు ఇష్టమైనది.
నాకు ఇష్టం అనుకున్నాను నేనే.
నీకు ఇష్టం అనుకున్నావా? పాపం షానికి కూడా లాలీపాప్ కావాలి, కానీ నాకు వచ్చేసింది లాలీపాప్. ఇంతే. ఇంకా చెప్పండి, ఈ గేమ్ ఎట్లుంది?
Friends, super super.
బాగుంది ఈ గేమ్?
Super friends.
చెప్పండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంటే గంట కొట్టండి, మా ఛానల్ కి గంట కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కూడా ఇట్లాంటివి గేమ్స్ ఆడుకోండి.
గేమ్స్ అంటే ఆడుకోండి. బాయ్ చెప్పండి.
బాయ్, టాటా.
బాయ్ బాయ్ చెప్పు మోక్షు.
ఫ్రెండ్స్.
మోక్షిత్, బాయ్ చెప్పు.
ఫ్రెండ్స్, ఇది మీకే ఫ్రెండ్స్. ఇంకా పండగ చేసుకోండి. అమ్మా.